మైండ్‌సెట్ మ్యాజిక్ అండి. మైండ్‌సెట్ మ్యాజిక్ గురించి క్లియర్గా తెలుసుకుంటే ఒక కోటీశ్వరుడికి, ఒక బెగ్గరికి, ఒక కుబేరుడికి, ఒక బిచ్చగాడికి మధ్య తేడా the only one thing is a mindset అండి. ఈ మధ్య ఎక్కడ పడితే అక్కడ బిలీనియర్స్ మైండ్ సెట్ అని, కరోడ్పతి మైండ్ సెట్ అని, లక్షాధికారుల మైండ్ సెట్ అని అంటున్నారు చూసారా? నువ్వు నీ స్థాయిని నీ మైండ్ సెట్ ద్వారా limiting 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 నేను తక్కువ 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 అనేసరి నీకు నువ్వు నొక్కేసుకుంటున్నావు అండి. చాలా చాలా గొప్ప విషయం ఏంటంటే, ఒకసారి నువ్వు మైండ్ సెట్ మార్చుకున్నావంటే క్యాన్సర్ లాంటివి వచ్చినా సరే, హెచ్ఐవి లాంటివి వచ్చినా సరే, జైలు ఖైదీగా ఉండే వాళ్ళైనా సరే, తినడానికి తిండి లేకపోయినా సరే, బిచ్చగాడు అయినా సరే, బిలీనియర్ అవ్వడం కావచ్చు, హెల్దీగా మారడం కావచ్చు, ఆరోగ్యవంతుడు అవ్వడం కావచ్చు, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే తట్టుకుని నిలబడడం కావచ్చు, ఇవన్నీ నువ్వు చేయగలుగుతావండి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మైండ్ సెట్ అనేది ఒక అద్భుతాలు చేయగల శక్తి. సుమారు ఒక రెండు వందల యాభై మూడు వందల పేజీల ఈ మ్యాటర్లో transform your thoughts, transform your life. What is the positive psychology? నీ mindset fixed mindset are you in comfort zone? Then you can tap your brain. How to tap your brain? ఎలా ట్యాప్ చేయాలి? ఏ కణాలు లోపల ఉంటాయి, మనం ఏం చేస్తే అవి మారుతాయి. న్యూరోప్లాస్టిసిటీ గుణాన్ని అప్లై చేసి ప్రపంచంలో చీమ లాంటి వాళ్ళు కూడా అనకొండలా మారచ్చండి. దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా బిలీనియర్స్గా మారచ్చండి. కూటుకు లేని వాళ్ళు కూడా కుబేరులుగా మారచ్చండి. అనారోగ్యంతో ఉహు ఉహు అని నీరసంగా నిస్సత్తుగా ఉన్న వాళ్ళు కూడా ఎనర్జెటిక్గా మారచ్చండి. గ్లో వస్తుంది, వైబ్రేటింగ్ ఎనర్జీ వస్తుంది, శక్తివంతమైన పవర్ఫుల్గా నువ్వు మారగలుగుతావు. స్ట్రెంగ్తన్ అప్ అవుతావు, కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది, ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది. చచ్చిపోతాం అన్న వాళ్ళు కూడా బతకగల శక్తి వస్తుంది. నేను సాధించలేను అన్న వాళ్ళు కూడా సాధించగలిగే శక్తి వస్తుంది. సో పాజిటివ్ సైకాలజీ కావచ్చు, హెల్త్ సైకాలజీ కావచ్చు, ఇవన్నీ కూడా లేటెస్ట్ ట్రెండ్స్ అండి. అవన్నీ కూడా.
ఈ హెల్త్ సైకాలజీ గురించి, పాజిటివ్ సైకాలజీ గురించి కానీ మనం పర్పస్ఫుల్గా కరెక్ట్గా తెలుసుకుంటే, మైండ్ సెట్ అనేది ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉన్నప్పుడు నీ నీ శక్తికి తాళాలు వేసి కూర్చుంటావు. growth mindset ఉన్నప్పుడు నువ్వు డెవలప్ అవడం మొదలు పెడతావు. స్కేర్సిటీ మైండ్ సెట్ ఉన్నప్పుడు పొదుపు, అదుపు, భయం, పిసినారితనం, లోభత్వం, ఏం చేస్తే ఏం జరుగుతుందని ఇన్సెక్యూరిటీ కాంప్లెక్స్ ఉంటుంది. అబండెన్స్ మైండ్ సెట్ ద్వారా అపారమైన అవకాశాలు నువ్వు చూడగలుగుతావు. ఫిక్స్డ్ మైండ్ సెట్ కోపస్థం వండుకోతో గ్రోత్ మైండ్ ద్వారా డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. స్కేర్సిటీ మైండ్ సెట్ భయంతో, పిరికితనంతో, సిగ్గుతోటి, లోభత్వంతో, పిసినారితనంతో, ఏం చేస్తే ఏం జరుగుతుందని చెప్పేసి డబ్బుల్లో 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 డబ్బులు అనే మెంటాలిటీ నుంచి, స్కేర్సిటీ మైండ్ సెట్ నుంచి అబండెన్స్ మైండ్ సెట్ పుష్కలంగా అవకాశాలు ఉన్న స్థితికి వస్తాం. నెగిటివ్ మైండ్ సెట్ నుంచి పాజిటివ్ మైండ్ సెట్కి వస్తాం. ఒక్క ఆలోచన జీవితాన్నే మార్చేస్తుందని చాలాసార్లు విన్నాం కదేటండి. ఒక ఆలోచన స్టార్ట్ చేయి, దాన్ని కల్టివేట్ చేస్తే, ఒక విత్తనాన్ని నాటి పెంచి పోషిస్తే అది గొప్ప ఫలసాయం వస్తుంది. ఇక్కడ కూడా అంతే. నీ జీవితంలో నువ్వు ఏం కావాలనుకుంటున్నావో కావడానికి తగిన ఆలోచన విధానాన్ని డెవలప్ చేసుకుంటే నువ్వు అలా అయిపోతావు, ఆరోగ్యవంతుడు అయిపోతావు, సంపన్నవంతుడు అయిపోతావు, వివేకవంతుడు అవుతావు. వై అందుకే grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోమంట. అది డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళంతా కొనక్కర్లేదండి. ప్రతి కోర్సులోని ఒక రెండు పెయిడ్ ఉంటే దాంట్లోనే క్లిక్ చేస్తే ఫ్రీగా ఉంటాయి. పీడిఎఫ్లు కావచ్చు, మరి కావచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. డాక్టర్ క్రాంతి గారి యాప్ని, grow healthy wealthy wise యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా అవసరం అది ఫ్యూచర్లో. నా టెక్నాలజీ అంతా కూడా దాంట్లోనే పెడుతున్నాను, మెటీరియల్ అంతా దాంట్లో, కంటెంట్ అంతా దాంట్లోనే పెడుతున్నాను అది. సో మైండ్ మ్యాజిక్ అంటే తెలుసుకోండి. So fixed mind set, comfort zone. తర్వాత వచ్చేది ఫియర్ జోన్, భయం వేస్తుంది. భయం వేసి పారిపోయి వెనక్కి వచ్చేస్తాం. ఆ భయాన్ని ఎదుర్కోగలిగితే లెర్నింగ్ జోన్ వస్తుంది. లెర్నింగ్ జోన్లో నేర్చుకుంటామండి. ఆ తర్వాత గ్రోత్ జోన్ వస్తుంది. ఒక వన్ టు త్రీ పర్సెంట్కి మ్యాజిక్ జోన్ వస్తుందండి. మ్యాజిక్ జోన్ వాళ్ళు కుబేర్లు అయిపోతారు, కరోడిపతి అయిపోతారు, పైనీర్స్ అయిపోతారు, మార్గదర్శకులు అయిపోతారు. నూటుకో కోటుకో ఒక్కరు ఉంటారు వాళ్ళు. అది మ్యాజిక్ జోన్ అంటే. మీరు కంఫర్ట్ జోన్లో కూర్చుంటే అక్కడే ఉంటారండి, ఎనభై ఐదు శాతం అక్కడే పెడతారు. అది కష్టపడి కష్టపడి మీరు ప్రయత్నిస్తే ఒక పదకొండు శాతం మంది ఎంతమందో మీకు పూర్తిగా గ్రోత్ జోన్లోకి వచ్చేస్తారండి.
దాన్ని కూడా బ్రేక్ చేసిన వాళ్ళు త్రీ పర్సెంట్ ఉంటారు, వాళ్ళు మ్యాజిక్ జోన్లోకి వస్తారండి. అపారమైన మీ కుటుంబం, బంధువులు, చుట్టాలులో లేని సక్సెస్ మీకు వస్తుంది. మీ చుట్టాల బంధువులులో లేనంత ఆరోగ్యం వస్తుంది. ఇరవై ఏళ్ళ లైఫ్ స్పాన్ కూడా మీకు పెరుగుతుందండి. ఇరవై ఏళ్ళ యొక్క జీవితాన్ని మీరు చూడగలుగుతారు. మీ వయసులో ఇరవై ఏళ్ళు తగ్గి యూత్ఫుల్గా కనపడుతుంటారు. ఇంకేంది, నచ్చితే ఈ బుక్ కొనుక్కోండి GROW HEALTHY WEALTHY WISE యాప్లో కానీ డాక్టర్ క్రాంతికారి యాప్. నచ్చకపోతే మీరు నేను చెప్పిన టాపిక్ మీద మీరు నేర్చుకునే అవకాశాలు ఎక్కడెక్కడున్నా చూడండి. అది పత్రికల ద్వారా కావచ్చు, ఇంకెక్కడన్నా కావచ్చు, మరొకటి కావచ్చు, what it may be. మీరు అక్కడ కూర్చోవద్దు, మైండ్ సెట్ మార్చుకోండి, మహానుభావులు అయిపోయింది. ముందరే మంచి కాలం, ముందు ముందుకు I love you all.